హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థములు: బీరకాయ తొక్కు, శనగపలుకులు, శనగపప్పు, పచ్చిమిర్చి 4, ఎండుమిర్చి 4, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, తగినంత చింతపండు. బీరకాయ తొక్కును శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా స్టవ్ వెలిగించాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చలపలుకులు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత శనగపప్పు కూడా వేయించుకోవాలి.
చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని, చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి.
కలసాప్తి కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలసాప్తి కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడత నాంచారి, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమెర వయసు ఈ చూడి కుడుత నాంచారి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమెర వయసు ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. శోభాని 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 శోభాని.
ఇప్పటి వరకు చూసారు కదా ఫ్రెండ్స్, లాస్ట్లోని పచ్చడికి ఇలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా పచ్చడి అవుట్పుట్ ఎలా వచ్చింది, మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. Thanks for watching.